ముఖ్యమంత్రి పదవి కావాలా, షేర్ కావాలా, ఇది అడుగుతున్నారు. కా- అక్కడ కనీసం మహా అయితే ఒక ఎంపీ ఎమ్మెల్యేకి మించి అంతకు మించి ఏముంటది? ఎందుకు నిజంగా కాంగ్రెస్ లోకి వెళ్ళాలనుకుంటుంది ఈమె?
అట్లా కాదు, నేను అనుకోవడం ఏంటంటే కాంగ్రెస్లోకి పీసీసీ చీఫ్ ఈవిడ తీసుకోవాలని కోరుకుంటుంది అన్నమాట వినబడుతోంది.
అబ్బో. ఉమ్,
అందుకనినే మహేష్ గౌడ్ కూడా అడ్డుపడింది. వాస్తవంగా అయితే కనుక రేవంత్ రెడ్డి తీసుకొచ్చేసేవాడు, కానీ ఈవిడ పీసీసీ చీఫ్ అంటే రేవంత్ కూడా తలనొప్పి రేపటి నుంచి, ఈవిడ అధిష్టానంతో ఇదయ్యేసి.
ఉమ్, అవును. ఉమ్,
ఇప్పుడు అడ్డుపడింది రేవంత్ను మహేష్ గౌడ్ ఇద్దరు కూడా.
ఉమ్,
వాస్తవంగా పరస్పర భిన్న ధృవాలు ఇద్దరు కూడా కలిసి ఈవిడ విషయంలో వద్దన్నారని.
ఉమ్హు, ఉమ్, ఉమ్,
మేబీ కేకే ద్వారా ఏమన్నా రాయబారం పంపించిందేమో, ఎందుకంటే మీడియేటర్ అంటే ఇప్పుడు కాంగ్రెస్ అధిష్టానంతో డీలింగ్ ఉన్నది కేకేకే, అక్కడ కాంగ్రెస్లో చేరాడు కదా ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ విధంగా జరిగిందా, లేకపోతే ఇంకెవరి ద్వారా మీనాక్షి నటరాజన్ ఇప్పుడు వచ్చింది కదా ఆవిడ ద్వారా కబురు చేసిందేమో.
ఉమ్, అవును.
బేసిక్గా ఈవిడికి ఏంటంటే బీజేపీ మీద ఒక కోపం ఉంది,
ఉమ్హు, ఉమ్, ఉమ్, ఉమ్,
బీజేపీ తన్ని జైల్లో పెట్టించింది అనేసి, తన క్యారెక్టర్ అసాసినేట్ చేసిందని, బీజేపీ అధికారంలో రాకూడదని కోరుకుంటుంది.
ఉమ్, ఉమ్,
ఆ కోపంతో కాంగ్రెస్లో చేరాలనుకుంటుంది అనుకుంటున్నా.
ఉమ్హు, ఉమ్. నిజంగా అదే ఓకే, అది అవ్వలేదు అనుకున్నారు. సొంతంగా పార్టీ పెట్టి అంత ఉందా సార్ కవిత గారి దగ్గర? నిలదొక్కుకోగలుగుతారా పెడితే తెలంగాణలో?
ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే షర్మిల దగ్గర డబ్బులు ఉన్నాయి, వందల కోట్ల రూపాయలు అయాచితంగా డబ్బులు వచ్చినప్పుడు దాని విలువ తెలియదు.
ఉమ్, ఉమ్,
కష్టపడి సంపాదించుకున్నప్పుడు రూపాయి విలువ బాగా తెలుసుద్ది.
ఉమ్.
రూపాయి ఖర్చు పెట్ట.